మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై BJP MP Laxman తీవ్ర ఆరోపణలు చేశారు. కమిషన్ల కోసం ప్రైవేట్ సంస్థల నుంచి విద్యుత్ కొనుగోలుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. విద్యుత్ కొనుగోళ్లపై ఎన్టీపీసీ లేఖలు రాస్తుంటే Congress ప్రభుత్వం మౌనంగా ఉండటానికి కారణం ఏంటని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించకుంటే ఇతర రాష్ట్రాలతో ఒప్పందం చేసుకుంటామని ఎన్టీపీసీ లేఖలో పేర్కొందన్నారు. గతంలో కేసీఆర్ చేసిన తప్పులనే ఇప్పుడు Revanth Reddy చేస్తున్నారని మండిపడ్డారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.